హలో గైస్, మిక్సీ గిన్నెలు సాధారణంగా ఏం పోతాయంటే లోపల బ్లేడ్ సెట్ అనేది పోతుంది, లేదంటే ఈ కప్లర్ పోతుంది అనమాట. ఇది మామూలుది,
ఇది బటర్ఫ్లైది.
6 పోల్స్, 1 2 3 4 5 6. ఇదైతే 4 పోల్స్, 1 2 3 4. మిక్సర్ ఏదైతే ఉందో అది 6 పోల్స్ది. ఇదేంటంటే విడిగా తీసుకొచ్చిన గిన్నె ఇది. దీనికి 6 పోల్తో అటాచ్ చేయాలి. ఇది నేను ఎలా అటాచ్ చేయాలో నేను మీకు ఈ వీడియోలో చెప్తా, దయచేసి లాస్ట్ వరకు చూడండి. సాధారణంగా ఏంటంటే మనకి ఈ కప్లర్ పోతుంది, లేదంటే ఈ బ్లేడ్లు పోతాయి. ఇది మనం బయట తీసుకొచ్చుకుని మనం ఎలా చేంజ్ చేసుకోవాలనేది చూపిస్తాం మీకు. మనం నట్టు ఎలా బిగిస్తాం? క్లాక్ వైజ్. దీనికి ఎలా ఉంటుందంటే యాంటీ క్లాక్ వైజ్ అనమాట. ఇప్పుడు దీన్ని తిప్పాలంటే క్లాక్ వైజ్ తిప్పాలి, క్లాక్ వైజ్ తిప్పాలి. బిగించాలంటే యాంటీ క్లాక్ వైజ్, యాంటీ క్లాక్ వైజ్లోనే ఇది బిగిస్తుంది. చేంజ్ చేసుకోవాలంటే ఎలా తీయాలనేది నేను మీకు చెప్తా. ఇది కూడా సేమ్ అంతే. కటింగ్ పేరు పట్టుకొని దీన్ని పట్టుకొని క్లాక్ వైజ్ తిప్పాలి. క్లాక్ వైజ్ తిప్పితే లూజ్ అయ్యి ఇది వస్తుంది అనమాట. మనం ఏంటంటే ఈ బ్లేడ్ పోయినప్పుడు కొత్త బ్లేడ్ తెచ్చుకుని ఈజీగా మనం అనేది ఫిట్ చేసుకోవచ్చు. Fix it. ఇప్పుడు యాంటీ క్లాక్ వైజ్ తిప్పితే టైట్ అవుతుంది. ఇప్పుడు దీన్ని ఇలా కటింగ్ కత్త పట్టుకొని ఇది బిగించుకున్న తర్వాత ఇది కొంచెం లూజ్ అవుతుంది కాబట్టి దీన్ని ఇలా పట్టుకొని బ్లేడ్ పట్టుకొని టైట్ చేసుకోవాలన్నమాట, నట్టు కాకుండా. ఓకే, మనకైతే మిక్సీ జార్ రెడీ అయిపోయింది. ఇది పాత కప్లర్, ఇది కొత్త కప్లర్. అంటే మనం 4 పోల్స్ ఉన్నదాన్ని 6 పోల్స్ చేసాం. ఇది ఏంటంటే బేసిక్గా ఇది ఆన్లైన్లో 600 కానించి 500 అలా ఉన్నాయి 6 పోల్ది అయితే. మనకి 4 అయితే ఇంకా తక్కువ ఉన్నాయి. మనం 4 దాన్ని 6 పోల్లోకి ఏం చేసాం, అప్గ్రేడ్ చేసాం అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది బటర్ఫ్లై అనమాట. చూసారు కదా, 6 పోల్స్, 1 2 3 4 5 6, 6 పోల్స్. ఈ జార్ది వచ్చేసి పాత కప్లర్కే ఎన్ని ఉన్నాయో చూద్దాం. 1 2 3 4, 4 ఉన్నాయి. మనం ఎలా కన్వర్ట్ చేసాం దీన్ని? 6 పోల్కి కన్వర్ట్ చేసాం. చూసారు కదా, 1 2 3 4 5 6. ఇప్పుడు దీనికి ఇది సెట్ అవుతుంది. పాత జార్కి అయితే ఈ 4 పోల్ది ఉందన్నమాట. ఇది ప్రెస్టేజ్తో దేందో అయ్యి ఉండొచ్చు మేబీ. ఇప్పుడు అది మనకు అవసరం లేదు కాబట్టి గట్టేస్తాం. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే దీన్ని సెట్ చేద్దాం. రెండు దొండకాయ, ఒక దొండకాయ అయితే వేస్తున్నా దీంట్లో. లాక్ చేసాం. చూసారు కదా, పూలమ్మే పిల్ల. అమ్మ కొంచెం స్విచ్ చేయ. ఎలాగిచ్చాం అట్లుంటుంది మనతోని ముచ్చట.